కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, వైర్లు కటింగ్, వైర్లు కటింగ్.
మాకు న్యాయం.
కాపాడండి, కాపాడండి, కేబుల్ వ్యవస్థను కాపాడండి, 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 కేబుల్ వ్యవస్థను కాపాడండి, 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 కేబుల్ వ్యవస్థను కాపాడండి, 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 కేబుల్ వ్యవస్థను కాపాడండి.
నా పేరు MD Jahangir, Saroornagar, Konark communication, Balaji network. ఈ గత 15-20 రోజుల నుంచి రీజన్ లేకుండా మా కేబుల్స్ కట్ చేస్తున్నారు. కరెంట్ వాళ్ళు కడితే మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు. రీజన్ అంటే చెప్తలేడు. మాకు పై నుంచి పర్మిషన్ వచ్చింది అంటున్నారు. ఏం పర్మిషన్ అర్థమైతలేదు మాకు. మాకు ఏదైనా రీజన్ చెప్పి మీరు కట్ చేస్తే మేము దానికోసం సొల్యూషన్ తీస్తాం. పోనీ మీరైనా సొల్యూషన్ ఏదైనా చెప్తే మేము దాని సొల్యూషన్ తీస్తాం, మీరైనా సొల్యూషన్ తీయండి. వితౌట్ ఇన్ఫర్మేషన్గా కేబుల్ కట్ చేస్తే మేము ఎట్లా బతకాలి సార్? కేబుల్ ఏమైనా పుణ్యానికి వస్తున్నాయా? వర్కర్లు ఏమైనా పుణ్యానికి వస్తారా? మాకు రీజన్ కావాలి. అందుకే ఇవాళ మేము ఇలా ఒకటి ప్రోగ్రామ్ పెట్టుకొని ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ధర్నా చేస్తున్నాం.
ఎక్కడి నుంచి?
నాగర్ కర్నూలు లొకేషన్ నుండి వచ్చాము. ఈ నుండి 140 కిలోమీటర్ల డిస్టెన్స్ నుండి వచ్చాము. అక్కడ కూడా డిస్టిక్ లో కూడా కేబుల్స్ కటింగ్ జరుగుతుందండి. దానికి ఎటువంటి మామూలుగా ఇప్పుడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా 2 నెలల నుండి ఈ విధంగా కటింగ్ స్టార్ట్ చేస్తున్నారండి. ఈ విధంగా కటింగ్ చేయడం వల్ల వేలాది ఆపరేటర్లు, మాకు ప్రతి ఒక్క ఆపరేటర్లు ఎంతో రోడ్డు మీద పడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కట్ చేసుకుంటూ పోవడం వల్ల ఇప్పుడు పోల్కి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ కేబుల్ వేయాలంటే లక్షలు పెట్టాల్సి వస్తుంది పరిస్థితి. గవర్నమెంట్ మమ్మల్ని ఎటువంటి విధంగా ఆదుకోదు, కానీ నాశనం చేయడానికి అయితే ఒక దేశం మీద యుద్ధం జరిగినట్లు మా పైన ఆ విధంగా యుద్ధం జరుగుతుంది. దేశం మీద కూడా ఒక పాకిస్తాన్ మీద యుద్ధం జరుగుతుంటే కూడా శరణమని కోరితే వాళ్ళు యుద్ధాన్ని ఆపిర్రు. ఆ దేశంలో మనం ఉన్నాం, మా మీద మాత్రం ఆపండి ఆపండి అంటే కూడా ఇంతవరకు ఏ ఒక్క గవర్నమెంట్ తెలంగాణ కూడా ఇంతవరకు ఆపడం జరగకుండా ఇష్టం ఉన్నట్లు కట్ చేసుకుంటూ పోతుంది.
ఓకేనా? నువ్వు రికార్డు కొడితే స్టార్టా? నమస్తే, welcome to JCL news. మనం ఇప్పుడు హైదరాబాద్లో మహాధర్నా దగ్గర ఉన్నాం, ఇందిరా పార్క్ దగ్గర. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కేబుల్ వ్యవస్థ అనేది చాలా గుర్తింపు లేని ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో కొన్ని లక్షల మంది కార్మికులే కాదు, ఇది ఒక చైన్ సిస్టమ్ లాంటి వ్యవస్థ. కేబుల్ నెట్వర్క్ అనేది ఎలా అంటే, ఇప్పుడు ముంబైలో ఉన్నవాడు వస్తువు తయారు చేస్తే ఒక జడ్చర్లలో ఉన్నవాడు, నాగర్కర్నూలు ఉన్నవాడు పాల్గొన్న పల్లెలో కూడా వాడతాడు. దాని గురించి అంటే ఎంత చెప్పినా కూడా తక్కువ. ఒక మనిషి ఒంట్లో 103 మీటర్ల నరం ఉన్నట్లు భారతదేశ వ్యవస్థకు కేబుల్ వ్యవస్థ అనేది ఒక నాడి లాంటిది. ఇలాంటి వ్యవస్థని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయడం పట్ల, వైర్ కట్ చేయడం పట్ల కేబుల్ ఆపరేటర్లు అందరూ మహాధర్నా స్టార్ట్ చేశారు. మహాధర్నాలో ఉన్నారు. కరోనా టైంలో కేబుల్ ఆపరేటర్లు ఎంత సేవ చేశారో అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. భారతదేశంలో 80 to 90% shut down లో ఉంటే కూడా కేబుల్ వ్యవస్థ ఆన్లో ఉండి కరోనా టైంలో పల్లెటూళ్ళలో కూడా సర్వీస్ చేసిన ఘనత అనేది కేబుల్ వ్యవస్థ. కేబుల్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళకు ఒక పెన్షన్ ఉండదు, ప్రభుత్వం నుంచి గుర్తింపు ఉండదు. కరెంట్ షార్ట్ కొట్టి చనిపోయినా కూడా వాళ్ళ కుటుంబాలను ఆదుకునే ప్రభుత్వాలు ఇప్పటిదాకా మనం ఎక్కడ చూడలేదు. కనుక ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ గురించి ఆలోచించి, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ కాదు, ఒక బిచ్చగాడు కస్టమర్ ఉంటాడు, కోటీశ్వరుడు కస్టమర్ ఉంటాడు. ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూసే వ్యవస్థ, అందరినీ సమానంగా చూసే వ్యవస్థ కేబుల్ వ్యవస్థ. కనుక ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కూడా సిటీ కేబుల్ వాళ్ళు, ఇంటర్నెట్ వాళ్ళు చాలా అన్యాయం పోతున్నారు. Airtel Xstream, Jio air fibre రావడం వల్ల కూడా పల్లెటూరులలో కూడా నెట్వర్క్ కనెక్టివిటీ పెరుగుతున్నారు. కానీ ఎంతమంది దానివల్ల రోడ్డున పడుతున్న విషయం మన సమాజంలో ఎవరికి తెలియదు. దీని సంబంధం దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ కంపెనీకి లాభం చేకూర్చేదానికి పల్లెటూర్లలో ఉండి ఉన్నత విద్యలు బీటెక్, ఎంటెక్ డిగ్రీలు చదివి అమెరికాలో ఉద్యోగాలు మానేసి ఊరి మీద ప్రేమతో కేబుల్ వ్యవస్థ నడుపుతున్న వ్యక్తులు ఎంతగానో మన దగ్గర ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు కూడా దీనికి సంఘీభావం ప్రకటించాలని చెప్పేసి మీడియా ముఖంగా మేము కూడా కోరుకుంటున్నాం. JCL news అంటే ఓన్లీ జడ్చర్ల కాదు, జ్యుడిషియరీ, కాన్స్టిట్యూషన్, లెజిస్లేచర్. భారతదేశానికి కేబుల్ వ్యవస్థ అనేది ఒక పిల్లర్ లాంటిది. దీన్ని నిర్వీర్యం చేసేస్తే ప్రభుత్వాలు కూలిపోతాయని ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిన కొందరు కేబుల్ ఆపరేటర్లు మనతో ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడించే ప్రయత్నం చెప్పండి. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ బాధలేంటి?
నాగర్ కర్నూలు అండి, బాలాజీ రోడ్డు కదా, కొద్దిగా లోపలి లోపలి రా, గత 2 నెలల నుండి ఈ కటింగ్ అనేది జరుగుతుంది.
ఓకే, నాగర్ కర్నూలు మొత్తం ఎంతమంది కేబుల్ ఆపరేటర్లు, ఎన్ని వైర్లు కట్ అయినాయి?
దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల వరకు వైర్ కటింగ్ అనేది జరుగుతుంది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ విధంగా కట్ చేస్తున్నారు. శాంతియుత చర్చలు అనుకుంటా ఈ 12 ఫీట్లు కట్టాలి, 13 ఫీట్లు కట్టాలి, 15 ఫీట్లు కట్టాలి అనుకుంటా ఒకరోజు పిలిపించి మాట్లాడి 12 ఫీట్లు కట్టమని చెప్తారు. ఆ విధంగా కట్టిన తర్వాత ఫెన్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ రోజు ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత మళ్ళీ కట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా గవర్నమెంట్ స్థితి ఉంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి వెసులుబాటు కోరుకుంటున్నారు?
పర్మనెంట్ సొల్యూషన్ మాకు ఇవ్వండి. ఇంకొక గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ కాదు ఎటువంటి గవర్నమెంట్ వచ్చినా కానీ మా వ్యవస్థను కాపాడండి. పర్మనెంట్ సొల్యూషన్ మీరున్నారు, మీరు ఒక జీవో పాస్ చేయండి, చేసి ఎటువంటి కటింగ్లు ఉండకుండా మమ్మల్ని కాపాడుకుంటా చేస్తే మాకు అది.
ఒకవేళ ప్రభుత్వం టోల్ ట్యాక్స్ తీసుకొస్తే వైర్లు కట్ చేయమంటే ఓకేనా?
ఎటువంటి ట్యాక్స్లకైనా పే చేయడానికి రెడీగా ఉన్నారు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏది ఒకటి చెప్పకుండా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదండి.
అంటే ఇప్పుడు కేబుల్ వ్యవస్థకు గుర్తింపు లేదు, అంటే ఇది వృత్తి అనే గుర్తింపు లేదు.
లేదు,
దీన్ని మీరు ప్రభుత్వాన్ని ఏమన్నా అడగదలుచుకున్నారా?
ఇప్పుడు ఎంతో మంది లక్షలాదులకి ఉపాధి చూపిస్తామని గవర్నమెంట్ చెప్పుకుంటా పదవిలోకి వచ్చారు. ఇప్పుడు ఉన్న వ్యవస్థ మా అంతకు మేమే స్వతహాగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ మా కింద ఎంప్లాయీలను పెట్టుకుంటూ ఈడొచ్చే ఇన్కమ్ ఏమి ఉండదు, లక్షలు కోట్లు ఏమి రావు. వైర్ల మీద మేము బతుకుతున్నాం. ఆ వైర్ల మీద వచ్చే దాన్ని మాకు ఎంప్లాయీలకి, ఐఎస్పీలకి, ఎంహెచ్ఓలు పే చేసుకుంటా, వచ్చిన శాలరీలు ఇచ్చుకుంటా, మాకంటూ ఒక 20,000 30,000 మిలుపుతూ మేము పని చేసుకుంటా, ఒకరి పైన ఒకరి కింద పని చేయకుండా మా తిప్పలేదో మేము స్వతహాగా బతుకుతున్నామండి. మమ్మల్ని ప్రోత్సహించేది పోయి మరీ దారుణంగా కటింగ్లు చేసుకుంటా నాశనం చేస్తున్నారు.
తర్వాత ఇంకో అతను, వీళ్ళు ఎక్కడ వచ్చారు? మీ పేరండి? ఎక్కడ? సూర్యాపేట నుంచి వచ్చారు. ఓకే, చెప్పండి, మీ ఊర్లో ఎన్ని నెట్వర్క్లు ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు?
ఊరు కట్ చేసినా ఎక్కువ అవుతుందండి. ఇది తక్షణం ఆపాలి.
అయితే కేబుల్ వ్యవస్థలో 70% పనిచేసే వాళ్ళు బయట చిట్టీలు వేసుకొని, లేదంటే 2 రూపాయలు 3 రూపాయలు మిత్తికి తీసుకొచ్చి వ్యాపారం చేసుకునే వాళ్ళు సిటీ కేబుల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ మిగిలిన 10,000 20,000లో 8,000 9,000 సాలరీలు ఇచ్చుకొని 10th fail అయ్యి ఇంటర్ ఫెయిల్ అయ్యి ఊరుకు దూరంగా ఉండి చెడ్డ లక్షణాలు ఉన్న పిల్లల్ని, ఎవరు వెనక ముందు గతి లేని పిల్లలకు కూడా జీవనోపాధి, అంటే వాళ్ళ సర్టిఫికేట్ లేకపోయినా సరే మనిషి మంచోడయి నిచ్చెన ఎక్కుతారు, స్తంభం పోసిన వాళ్ళని దగ్గర తీసుకొని జీవనోపాధి ఇస్తున్న కేబుల్ వ్యవస్థని దుర్వినియోగం చేయొద్దు, పాడు చేయొద్దని వీళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడే ఈ సభ ప్రాంగణం దగ్గరికి కొంతమంది కేబుల్ ఆపరేటర్లు వచ్చారు. వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు, వీళ్ళ ప్రాబ్లం ఏందో కనుక్కుందాం. నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు? చెప్పండి మీ సమస్య. అంటే డోర్నకల్లో పోల్ ట్యాక్స్ కడుతున్నారు ఆల్రెడీ, కట్టినా కూడా కట్ చేస్తున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి కడుతూనే ఉన్నాం మేము పోల్ ట్యాక్స్.
ఓకే
ఆ పోల్ ట్యాక్స్ కడుతున్నాం. కరెంటు వాళ్ళకి ఏమన్నా లైన్ల కన్నా అడ్డం వస్తాయి కదా చెట్లు, వాళ్ళు ఎందుకు ఇచ్చిన మేమే క్లీన్ చేసుకుంటాం లైన్ కూడా అప్పుడప్పుడు.
ఓకే
మా కాన్స్టిట్యూషన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళు కేబుల్ వ్యవస్థను బతికించండి, నిర్వీర్యం చేయొద్దు. కొన్ని ఊర్లలో మేము పోల్ ట్యాక్స్ కూడా కడుతున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే పోల్ ట్యాక్స్ ప్రభుత్వానికి పోల్ ట్యాక్స్ కట్టినా కూడా కట్ చేయడం అనేది చర్యను వాళ్ళు సమర్థిస్తలేరు. ఇంకోటి, కరోనా టైంలో కేబుల్ వ్యవస్థ దేశాన్ని ఆదుకుంది, ప్రతి పల్లెటూరుని ఆదుకుంది. ఎలా ఆదుకుంది అంటే, అమెరికాలో పనిచేస్తూ 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నాడు కూడా ఆన్లైన్ చెల్లగొడితే ఈయనొచ్చి ఈడ పడితే అతని కరోనా ఉందని తెలిసిన తర్వాత కూడా ఒక పీపీ కిట్ కూడా లేకుండా వెళ్ళి కేబుల్ ఆపరేటర్ వాళ్ళకి సర్వీస్ ఇచ్చిండ్రు. వాళ్లకు సర్వీస్ ఇవ్వడంతో పాటు మందులు ఇచ్చిర్రు, అన్నం పెట్టిర్రు, నీళ్లు పెట్టిర్రు. కరోనా టైంలో ఇంటర్నెట్ సిటీ కేబుల్ అనేది ఒక జీవన వ్యవస్థ లాగా, ఒక 10 నిమిషాలు ఇంటర్నెట్ లేకపోతే ఇంట్లో ఆడలకు మొగలకు పిచ్చెక్కిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో అందరూ పండగ చేసుకుంటే కేబుల్ ఆపరేటర్ రోడ్ల మీద స్తంభాలు ఎక్కుతారు. అందరూ వినాయక చవితి నిమజ్జనాన్ని ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు కేబుల్ కట్ కావాలా అయ్యా దేవుడా అని గణపతి వేడుకుంటారు. ఓకే, ఇలాంటి సందర్భాలలో దేశంలో ఇది అన్అఫీషియల్ గా, రాష్ట్రంలో ఇది అన్అఫీషియల్ గా కొన్ని లక్షల మందికి జీవనోపాధి, ఒక ఇంటర్నెట్ సెంటర్ అనుకోండి, ఒక కామన్ సర్వీస్ సెంటర్, ఒక మొబైల్ పాయింట్ అనుకోండి, ఒక చిన్న చిన్న వ్యాపారాలే అనుకోండి, డిటిపి ఆపరేటర్ అనుకోండి, డాటా ఎంట్రీ ఆపరేటర్, ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పిస్తే ఈ కేబుల్ వ్యవస్థను ప్రభుత్వము ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పేసి కేబుల్ ఆపరేటర్లు కోరుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే వీళ్ళు ఇంకా ఉధృతంగా వాడవాడ పల్లె పల్లె ధర్నా తీసుకొని అలాగే సామాన్య ప్రజలను కూడా దీనిలో భాగస్వామ్యం చేస్తామని కేబుల్ ఆపరేటర్లు చెప్తున్నారు. కెమెరామ్యాన్ వెంకటేష్తో జైపాల్, ఇందిరాపార్క్, హైదరాబాద్.
నుంచి కేబుల్ ఆపేశారు.
అన్నా, నా పేరు వేముల అశోక్.
నేను 50 రూపాయల నుంచి కేబుల్ ఇచ్చాను, అప్పుడు ఈటీవీ కూడా రాలేదు.
నేను బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
తర్వాత జెమినీ ఒకటే ఉండే, సినిమా
ఈరోజు ఇక్కడ
కేబుల్ ఆపరేటర్ల ధర్నా కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారు పంపించిన విధంగా ఇక్కడికి రావడం జరిగింది.
అక్కడ నుంచి ఇప్పటి వరకు మేము ఈ ఫీల్డ్లో ఉంటే ఈ రోజు తొక్కుకుంటూ వచ్చిన రేవంత్ రెడ్డి గారు మనల్ని కూడా తొక్కుతా అంటున్నాడు. మరి తొక్కనిద్దామా?
ఇక్కడ ఏదైతే ధర్నా జరుగుతుందో ఇందిరా పార్క్ ముందు, ఆ న్యాయమైన డిమాండ్స్ కోసం, వాళ్ళ ధర్నాకు సంఘీభావం చెప్పడం కోసం ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది.
ఆయన ఎవరు తొక్కుంటూ వచ్చాడు? మనల్ని తొక్కనీకి వచ్చాడా? మరి ఇంతకుముందు నా కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు నా లోకల్ ఎమ్మెల్యే గుణ శ్రీధర్ గారు, అన్న మాకు ప్రాబ్లం వచ్చిందని 2010లో చెప్తే సీఎం గారు తీసుకెళ్లారు మళ్ళీ విఎస్ఆర్ గారిని తీసుకెళ్తే సీఎం గారు మాకు సానుకూలంగా స్పందించి ఆ రోజు కుత్బుల్లాపూర్ నుంచి టోటల్ ఈ తెలంగాణలో సింగిల్ పేమెంట్ చేశాం.
వాళ్ళ డిమాండ్స్ అన్ని కూడా ఒకే ఒక డిమాండ్ మీద వాళ్ళు అంటున్నారు, కేబుల్ ఆపరేటర్ల వైర్లను కట్ చేయకండి, ఆ వైర్లను కట్ చేయకుండా వేరే మార్గము అండర్ గ్రౌండ్ లో వైర్లను వేయించి ఆ తర్వాత కట్ చేయించండి. 5 లక్షల మంది కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడుతున్నాయి.
అంటే అప్పుడు 5 ఎంఎస్ఓలు ఉండే, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు వచ్చాయి.
5 లక్షల కుటుంబాల జీవన విధానం కూడా రోడ్డు మీదకి వస్తుంది.
అవన్నీ మనకు పేమెంట్ పరంగా ఇబ్బంది పెడుతుంటే మనం సింగిల్ పేమెంట్ చేసాం కుత్బుల్లాపూర్ నుంచి.
ఆల్టర్నేట్ గా ఒకటి చూపించిన తర్వాత కేబుల్ ఆపరేటర్ల వైర్లు కట్ చేయండి.
ఇదే ఆపర్చునిటీ తీసుకొని 2 ఇయర్స్ గా అందరూ స్టేట్ మొత్తం సింగిల్ పేమెంట్ చేశారు.
ఇది ఒకే ఒక డిమాండ్ మీద వాళ్ళు ఇలా ఈరోజు 1000-1500 మంది కేబుల్ ఆపరేటర్ రావడం జరిగింది.
సింగిల్ పేమెంట్ అంటే పేమెంట్ ప్రతి ఆపరేటర్ మా దగ్గర 70 మంది ఆపరేటర్లు ఉంటారు.
కాబట్టి భారతీయ జనతా
వచ్చి వాళ్ళు 30 తారీఖు నెల వచ్చే నెల బిల్లు వేస్తారు.
పార్టీ కేబుల్ ఆపరేటర్ల కోసం ధర్నా చేస్తున్నందుకు మేము స్వాగతిస్తూ ఆ ధర్నా కోసం సంఘీభావం చెప్తూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
కొన్ని రేటు పెట్టడం కూడా ఆపాము ఆ రోజు. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. తర్వాత మన గవర్నమెంట్ కేసీఆర్ వచ్చారు. వాళ్ళు కూడా పోల్ ట్యాక్స్ కట్టాలంటే నాయిని నరసింహారెడ్డి గారు మన ఆపరేటర్, ఆయన ఓపెన్ స్టోర్ ఉండే, మేము హరిగౌడ్ గారు విఎస్ఆర్ వెళ్ళి మాట్లాడితే ఆయన సీఎం గారు కల్పించి, సార్ వీళ్ళు ఉద్యమంలో ఉన్నారు, మరి ఉద్యమంలో చేసే అన్ని తెలంగాణకి వెళ్ళిందంటే కేబుల్ ఆపరేటర్ అంటే కేసీఆర్ గారు ఒకటే మాటతో చెప్పారు, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి, వాళ్ళు కూడా మరి సహకరించారు, మీకు ఏమైనా కావాలంటే
కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, వెంటనే కేబుల్ ఆపరేటర్లకు అదేవిధంగా కేబుల్ వర్కర్స్ కు ఆల్టర్నేట్ గా చూపించి వాళ్ళకు న్యాయమైన వాళ్ళ డిమాండ్స్ ను, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ వాళ్ళకు వర్తించే విధంగా, వాళ్ళకు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇందిరాపార్క్ దగ్గర ధర్నాల మహాధర్నా దగ్గర ఉన్నాం. mahabubnagar జిల్లా కేంద్రం నుంచి కేబుల్ ఆపరేటర్లు చాలా పెద్ద మొత్తంలో వచ్చారు. వాళ్ళకి వివిధ నెట్వర్క్లు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, mahabubnagar లో కటింగ్స్కి ఏ విధంగా జరుగుతుంది, ఎంత నష్టం జరిగింది అనేది ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు పేరు?
mahabubnagar టౌన్కి వెళ్ళి వచ్చామండి. నా పేరు Harshavardhan Reddy, Mahabubnagar state cable operator association అధ్యక్షుడు. నేను మాకు నష్టం అంటే ఇది దగ్గర దగ్గర గత 30 సంవత్సరాల నుంచి కేబుల్ ఫీల్డ్ మీద మేము బతుకుతున్నాము. మాకు జీవనము అంతా ఇదే. మేము 20 ఏళ్ళ ఏజ్ నుంచి ఇది అందరూ స్టార్ట్ చేస్తే ఈరోజు ఏం చేయని పరిస్థితులు 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చి వైర్లు కట్ చేస్తున్నారు. ఈ తెలివి ఆనాడే ఉండి అంటే దానికి ప్రత్యామ్నాయం ఏమైనా చూపించింటే దాని రూపంగా మేము కూడా మారుతుంటే, నువ్వు సడన్ గా వచ్చి ఈరోజు వైర్లు కట్ చేసి మమ్మల్ని రోడ్డు మీద వేస్తే 1 మీటర్ 10 రూపాయలు నడుస్తుంది. ఇటువంటి వందల మీటర్లు రోడ్ల మీద వాడేస్తే మేము మా పిల్లలు, మా కింద పనిచేసే పిల్లలు, మా పరిస్థితి ఏంది? మేము అయ్యా revanthreddy గారికి చెప్పేది ఒకటే, నీ సొంతం జిల్లాకి వెళ్ళే మేము వస్తున్నాం, ఇసొంటోనే మేము తీసుకొచ్చింది అనే బాధలో మా జిల్లా పరువు తీసేస్తున్నావు. దయచేసి కొంచెం తెలివి ఉండి ఆలోచన చేసి మాకు వేరే ప్రత్యామ్నాయం ఏమైనా చూపించిన తర్వాత నువ్వు వైర్లు తీయండి, తీయమని చెప్పి టైం తీయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఈ విధంగా నువ్వు వైర్లు కట్ చేయడము, మా పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇది ఇప్పుడు జియో వాడు ఉన్నాడు, వాడు సొంతంగా స్తంభాలు వేసి వాడు గుంజిండు, వాని కనెక్షన్స్ వెళ్ళిపోతున్నాయి. మేము మాకున్న కనెక్షన్ మొత్తం అదేది కార్పొరేట్కి వెళ్ళిపోతున్నాయి. అంటే మేము ఎక్కడ పోవాలి? కార్పొరేట్ వ్యవస్థను తీసుకొస్తున్నావా? ఆ విధంగా చెప్తే మేము అందరం స్వచ్ఛందంగా విరమించుకుంటాం. రోడ్ల మీద ఉండి అడగాల్సిన పరిస్థితి తప్పితే ఇంకా వేరే ఏం లేదు. దయచేసి మమ్మల్ని అందరి మా మామనార్ మండలం, మామనార్ జిల్లా నుంచి వచ్చిన మా కేబుల్ ఆపరేటర్లు రాష్ట్రాల అందరి తరఫున ఒక్కటే మీకు చేసే విన్నపం, మీరు మాకు ప్రత్యామ్నాయం చూపించేంత వరకు ఈ కటింగ్స్ ఆపండి, అంతే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్తో.
అయితే revanthreddy అన్న ఒక నెట్వర్క్ పెట్టాడు, ఆయన నెట్వర్క్ కనెక్షన్ తీసుకున్నందుకు కట్ చేస్తున్నామని కొన్ని పేపర్లలో కథనాలు వస్తున్నాయి. దీన్ని మీరు పాలమూరు వ్యక్తులుగా ఎట్లా చూస్తారు?
ఇలాంటి అపోహలు మాకు కూడా వినిపిస్తున్నాయి. దాంట్లో నిజమెంత ఉందో అబద్ధం ఉందో ఏం తెలుస్తలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఈ 30 ఏళ్ళ నుంచి ఎన్నడూ కటింగ్ లేనిది, ఎన్నడూ ప్రజలకు ఇబ్బంది కానీ ఈ 2 రోజుల నుంచి ఎందుకు ఇబ్బంది అవుతుంది? దీన్ని బట్టి మాకు ఏమర్థమవుతుందంటే నిజంగా లోపల ఇంట్లో వాళ్ళు ఇది నడుస్తుందేమో అనే ఒక డౌట్ మాత్రం పబ్లిక్ లాగా మాకు కూడా వస్తుంది, డౌట్.
ఒకవేళ ప్రభుత్వం ఉన్న వైర్లను తప్పకుండా కట్ చేస్తామంటే మీరు ఏం ఆలోచిస్తారు? నెక్స్ట్ మీరు తీసుకునే స్టెప్ ఏంది?
ఇక ఉన్న వాళ్ళు కట్ చేసినట్టు అంటే పబ్లిక్ ఏ విధమైన టీవీలు ఉన్న ఏ రూపంలో కానీ పబ్లిక్ చూడడానికి కూడా వాళ్ళకి రాకుండా చేయాలి. మేము రోడ్డు మీదకి దిగాల్సిందే. ఇక శాంతియుత పోరాటం పోయి యుద్ధ వాతావరణం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇక దానికి వెనకడిగే మేము బతకనప్పుడు వేరే వాళ్ళని కూడా బతకని అనే పరిస్థితి వచ్చేస్తుంది. ఇక జియో గియో ఏ వైర్లు ఉన్నా కట్ చేసి పడేస్తాం, దానికి వెనకడిಗೆ చేసే సమస్యనే లేదు.
ఇక్కడ జడ్చర్లకు చెందిన హౌసింగ్ బోర్డు ఆపరేటర్ వచ్చిండు, తనతో కూడా మాట్లాడతాం. చెప్పండి రామ్మోహన్ రెడ్డి గారు, చెప్పండి.
రాజేంద్ర రెడ్డి
ఏ మాట్లాడాలి పెళ్లి కుదురు
ఆయన ఆలోచిస్తున్నాను, ఆగు, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఏమవుతా? లే ఎవరు ఇంకా?
mahabubnagar కేబుల్ ఆపరేటర్ల ఐక్యత ఆపాలి.
Cable no media, no cable no media. ఇది వాస్తవం. మన నేపాల్లో చూడలే, 2 రోజుల్లో ప్రభుత్వం మొత్తం కూలిపోలే. ఈజిప్ట్లో చూడలే, బంగ్లాదేశ్లో చూడలే, శ్రీలంకలో చూడలే. అధికార మదంతో మేము అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు, యంత్రాంగం ఉంది, విచక్షణ రహితంగా మేము ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ పొట్ట మీద కొట్టచ్చు, ఈ నెపంతో పిండుకోవచ్చు, లేదా ఆర్ఆర్ కేబుల్ ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఆర్ఆర్ కేబుల్ ఫ్యాక్టరీ పెట్టచ్చు. అదే కుతంత్రం చేస్తే ఇక్కడ ఎవరో చెవుల పూలు పెట్టుకోలేరు అని revanthreddy సర్కార్ని మేము హెచ్చరిస్తున్నాం. ఉంది యా బీజేపీ హై, ఇన్కే సాథ్ హై, మీతోది కొట్లాడటానికి రెడీగా ఉంది. మోడీ గారు ఆత్మనిర్భర్ భారత్, యువకులందరూ స్వయం ఉపాధి చేసుకోవాలి, డిజిటల్ ఇండియా అని నిదానం ఇచ్చుకుంటూ చేస్తే ఇక్కడనేమో వీళ్ళందరూ కటింగ్లు మొదలుపెట్టారు.
నేను మొదటి నుంచి చెప్తున్నా, revanthreddy గారిది ఫస్ట్ డిమాలిషన్ మ్యాన్. మంచిగా ఏం చేయడు. హైడ్రాలు పెట్టి ఎక్కడ గోడు కనిపిస్తే అక్కడ కొలగెట్టుడు, డిమాలిషన్, తర్వాత డైవర్షన్, తర్వాత డిగ్రడేషన్, ఇప్పుడు డిస్ట్రక్షన్. ఇప్పుడు డిస్ట్రక్షన్. ఇదంతా దేని కొరకు? సి కొరకు, కరప్షన్ కొరకు. Double R sacks, Rahul Reddy, Rahul Gandhi and revanthreddy. ఎందుకంటే నెల నెల ఆయన పోయి అక్కడ కప్పం కట్టి రావాలి కదా. ఎందుకు పట్టు పోతున్నారు అనుకుంటున్నారు? వారానికి ఒకసారి ఢిల్లీకి. ఇదివరకు నెలకు 3 నెలలకు లెక్క ఇచ్చేది. అది ఇప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఒప్పుకోవట్లే, మధ్యలో వీళ్ళు మింగేస్తారేమని ఎవ్రీ వీకు వచ్చి మీ దగ్గర పిండి, తెలంగాణని పిండి, రియల్ ఎస్టేట్ వాళ్ళని పిండి, వర్తకులను పిండి వసూలు చేసింది అక్కడ కప్పం కట్టాలి. ఈరోజు ఎంత బాధేస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 12,500 గ్రామాలు ఉన్నాయి. 12,500 గ్రామాలు ఉన్నాయి. దానికి మీరు లైఫ్ లైన్ ఎవరు? సీరియల్ చూడాలంటే ఎవరు? ఇంటర్నెట్ చూడాలంటే ఎవరు? పిల్లలు చదువుకోవాలంటే ఎవరు? లైఫ్ లైన్ మీరే కదా. అందరేమో శాటిలైట్ పెట్టుకొని ఉన్నారా? శాటిలైట్ పెట్టుకున్నా కూడా మళ్ళీ కేబుల్ కావాలి కదా. అదేవిధంగా ఈరోజు 10,000 మంది కాకుండా కనీసం ఇండైరెక్ట్గా దీని మీద 1,00,000 మంది స్వయం ఉపాధి, 5 లక్షల మంది సెల్ఫ్ ఎంప్లాయిడ్. మీకేమైనా లోన్ ఇచ్చిందా ప్రభుత్వం? రాయితీ ఇచ్చిందా? టీఏ ఇచ్చిందా? డిఏ ఇచ్చిందా?
ఇయ్యలేదు.
ఒక ఐడి కార్డు కూడా ఇవ్వలే. ఐడి కార్డు అని ఇచ్చిందా?
ఇయ్యలే.
కనీసం ఏది లేదు కదా. పాపం ఏదో కష్టపడి స్తంభాలు ఎక్కి కేబుల్ వేసుకొని 18% అదే కేబుల్ ఎక్కి ఇంటింటి కేబుల్ కట్టి నెల నెల పోయి అడుక్కొని వసూలు చేసుకొని ట్యాక్స్ కడుతుంటే, జిఎస్టీ ట్యాక్స్ కూడా కడుతుంటే సంతోషించిపోయి కోర్లు కటింగ్ ఇస్తావా? ఖచ్చితంగా నాకు కనిపిస్తుంది ఈ యొక్క ప్రభంజనం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రభంజనం కనిపిస్తుంది.
జై పాకు, జై పాకు.
తగ్గించారా? జేసీ తగ్గించారు. అండర్ గ్రౌండ్ పైపింగ్ చేయండి, వీళ్ళందరికీ అవకాశం ఇవ్వండి. కేంద్ర ప్రభుత్వం తరపున, స్మార్ట్ సిటీ తరపున నిధులు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
నిధులు కానీ ఇందులో ఒక కుట్ర కనిపిస్తుంది. నేను కేవలం రాజకీయ ప్రసంగం చేయట్లేదు. ఈ కుట్ర ఏంటంటే మీ అందరినీ అనాథలు చేసిన తర్వాత ఆర్ఆర్ ఫ్యామిలీ ఒకటి సొంత కంపెనీ పెట్టి ఏ కార్పొరేట్ కంపెనీతోనో టైఅప్ అయ్యి సొంత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తమ కేబుల్ నెట్వర్క్ని ఏర్పాటు చేయటానికి ఇదొక సాకుగా వాడుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కటి మాత్రం నేను చేసే విజ్ఞప్తి, ఇందులో అనేక రాజకీయ పార్టీల వాళ్ళు ఉంటారు, అనేక సిద్ధాంత వాళ్ళు ఉంటారు. దయచేసి అవన్నీ పక్కకు పెట్టండి, దయచేసి అవన్నీ పక్క పెట్టండి. లక్ష్యం ఒకటే, మిమ్మల్ని టచ్ చేయొద్దు. కేబుల్ కట్ చేస్తే revanthreddy ప్రభుత్వం పవరు కట్ చేస్తాం.